హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మీకు చూపించబోయే ఆ బాటిల్స్లో ఏమున్నది అంటే ఇప్పుడు దీనికి ఉపయోగపడుతున్నది అని అర్థం. ఏంటంటే ఫస్ట్ అయితే గ్యాస్ చూస్తున్నారా ఎంత జిడ్డుగా ఉందో, అలాగే వాల్ కూడా అంతే జిడ్డు పట్టి కొంచెం కొంచెంగా ఉంది. వీటి కోసం అయితే నేను ఇంట్లోనే హోమ్ మేడ్ లిక్విడ్ తయారు చేసుకుంటున్నాను. ఇది బౌల్స్ కూడా పాత్రలు కూడా బాగా అంటే బాగా షైనీ వస్తాయి, జిడ్డు ఉండవు, ఎలాంటి స్మెల్ రాకుండా అంత బాగుంటుందండి ఇది లిక్విడ్. ఒకసారి చూద్దాం దానికోసం ఏమేమి కావాలో. ఫస్ట్ అయితే ఒక బౌల్లో eating soda one table spoon తీసుకుంటున్నాను. అలాగే మనం నిమ్మ ఉప్పు ఐడియా ఉంది కదా, నిమ్మ ఉప్పు నింబు సాల్ట్ అంటాము, దాన్ని కూడా హాఫ్ స్పూన్ వేసుకున్నాను. అలాగే హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. దీంట్లో మనం లిక్విడ్ విమ్ లిక్విడ్ అయినా పర్వాలేదు, లేకపోతే కొంచెం సర్ఫ్ పౌడర్ ఉన్నా పర్వాలేదు, కానీ లిక్విడ్ అయితే బాగా వస్తుంది. నేను ఇవన్నీ వన్ వన్ తీసుకున్నాను కనుక త్రీ టేబుల్ స్పూన్ లిక్విడ్ వేసుకొని వెల్ ఫైన్గా మనం మిక్స్ చేసుకుంటుంటే చూస్తున్నారు కదా ఫోమ్ అయితే ఎలా వస్తుందో. దాంట్లో నుంచి పొంగుని మనం మిక్స్ చేసే కొద్దీ ఆ వంట సోడా నింబు ఉప్పు కలిపి ఎట్లా అవుతున్నాయో ఇదంతా మంచి థిక్గా మనం బాగా కలుపుకునే కొద్దీ అది ఎక్కువగా పొంగు అయితే ఎక్కువ ఫామ్ అవుతుంది. దీంట్లోకి మనం సరిపడా నీళ్ళు అనమాట వేసుకోవాలి. ఇలా నీళ్ళు వేసుకునేటప్పుడు క్రింద మొత్తం మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ లిక్విడ్ని మనం ఎన్ని రోజులైనా స్టోర్ చేసుకోవచ్చండి. మనం ఎంత కలుపుకొని మనకి ఎంత యూజ్ అవుతుందో అలా కలుపుకొని మనం బాటిల్లో అంటే స్ప్రే బాటిల్స్లో గట్రా ఇలా యూజ్ చేసుకుంటే బెటర్గా ఉంటుంది. మనం ఇలా బౌల్లో అయితే ఎక్కడైనా చల్లుతాయి కదా మనం, అందుకనే బాటిల్లోకి అయితే మనం చక్కగా వేసుకోవాలి. అలాగే ఇప్పుడు నేను గ్యాస్ పైన చూసారా కొంచెం కొంచెం లిక్విడ్ వేసి మీకు మామూలుగా చూపిస్తున్నాను చూడండి. అంత జిడ్డుగా ఉన్న ఇలా స్క్రబ్తో అనగానే వదిలేస్తాయండి. ఇది రియల్గా చెప్తున్నాను, ఎవరైనా ఒకసారి ట్రై చేసి మళ్ళీ నాకు కామెంట్లో చెప్పండి ఎలా వచ్చింది ఏంటి అనేది. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది, మనకైతే కష్టమైతే అనిపించదండి. ఫస్ట్ నేనంతా డ్రై క్లాత్తో క్లీన్ చేసుకుని తర్వాత అది పిండేసి వాటర్ వాటర్ పోయకుండానే క్లాత్తోనే మొత్తం చేసుకున్నానండి. ఇలా చేసుకుంటే మనకి గ్యాస్ ఎప్పుడు చాలా అంటే చాలా ఫైన్గా ఉంటుంది. మన గ్యాస్ దగ్గర కిచెన్లో ఆడవాళ్ళకి గ్యాస్ దగ్గర బాగుంటేనండి వంట దగ్గర రావాలనిపిస్తుంది అట్లా అనమాట. నేను క్లీనింగ్ చేసే ఆ లిక్విడ్ని అయితే నేను కొలిన్ ఇంకా సర్ఫ్ పెట్టి రుద్ది రుద్ది చేతులు నొప్పి వచ్చి అంత పని అయితే పెట్టుకోకుండా ఇట్లా ఈజీగా ఎలా చేయాలో చూపించాను కదా. అలాగే ఇది బౌల్స్ కూడా చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. బౌల్స్ కూడా కొంచెం అంత లిక్విడ్ వేసుకొని సామాన్లు తోమితే ఎంత షైనీగా వస్తాయో. నాకు పైన చూస్తున్నారు కదా గ్యాస్ కట్ అంతా కూడా పైన క్లీన్ చేసుకున్నాను, ఎంత షైనీ ఆ షాడో కూడా చూడు పడుతుందండి. ఈ లిక్విడ్ అయితే మనం ఇలా తయారు చేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. Thanks for watching అండి.